తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసినటువంటి మాజీ కౌన్సిలర్, 29వ వార్డు మాజీ కౌన్సిలర్ మధుబాబు గారికి ఏవేవో నోటికొచ్చినట్లు నిన్న ఎమ్మెల్యే గారి పైన, అలాగే మా పార్టీకి పనిచేసినటువంటి శ్రేయభిలాషి, ఎంతో కష్టపడి పార్టీకి అధికారంలో తీసుకురావాలి, ఎమ్మెల్యే గారికి గెలిపించాలి, ఎమ్మిగనూరు నియోజకవర్గానికి అభివృద్ధి పథంలో నడపాలి అని ఎంతో తపనతో పనిచేసినటువంటి అప్నా బజార్ శేఖర్ అన్నను కూడా టార్గెట్గా మాట్లాడినావు మధుబాబు. మధుబాబు, నీ రాజకీయ ప్రస్థానం నీకు రాజకీయ భిక్ష పెట్టి నీకు రాజకీయంగా ఒక ఎమ్మిగనూరులో మధుబాబు అంటే ఎవరు అనేది ఒక గుర్తింపు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, బివి జయనాగేశ్వర రెడ్డి గారి కుటుంబం అని నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావు. నువ్వు తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నో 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 నువ్వు బాగుపడినావు. నువ్వు ఎంతో మంది నీ నుంచి మోసపోయినారు, ఎంతో మంది నీ నుంచి ఇబ్బంది పడినారు. అయినా ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చినా కూడా మావాడు మధుబాబు మనవాడు అని నీకు ఎన్నోసార్లు నీకు పిలిచి కూడా చెప్పి నీకు దండించినారు, నీకు వెనకేసుకొచ్చినారు. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినటువంటి మాటలను ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద నిందలేస్తున్నావు. 10 సంవత్సరాలు నువ్వు సేవ చేసినానంటున్నావు. నువ్వు 10 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి సేవ చేయలే. తెలుగుదేశం పార్టీ నీకు 10 సంవత్సరాలు మోసింది. తెలుగుదేశం పార్టీ నీకు 10 సంవత్సరాలు నీకు బాగు చేసుకోవడానికి అవకాశం ఇస్తే ఈ రోజు నువ్వు మోసపూరిత మాటలు మాట్లాడుతున్నావు.
ఏదో వాళ్ళు పోతే మాకు టీడీపీకి షాక్ అని కొన్ని పత్రికలు రాశాయి. వాళ్ళు పోవడం వల్ల మా టీడీపీకి ఎటువంటి షాక్ లేదు. ఎందుకంటే ఒక సంవత్సరం కిందే వీళ్ళకందరికీ మా జయనాగేశ్వర రెడ్డి గారు షాక్ ఇచ్చారు. ఆ షాక్ని కోలుకోలేక ఒక సంవత్సరం తర్వాత వీళ్ళు మేలుకొని ఇప్పుడేదో మాకు తెలుగుదేశం పార్టీకి షాక్ అని చెప్పుకుంటే చాలా విడ్డూరంగా ఉంది.
ఎలక్షన్ల వరకు కూడా ఆయన బాగానే ఉన్నాడు. ఎలక్షన్లు అయిన తర్వాత 2024లో మన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆయన ఎలా జరిగినాయంటే తన ఏది వైఎస్ఆర్తో బేరసార్లు అనేది అది కూడా మాకు కూడా తెలుసు. కానీ మేము చెప్పలేదు. మేము కూడా చేనేత వర్గానికి చెందిన వారు, మేము కూడా చెప్పలేదు. కానీ ఒక్క సంవత్సరం వరకు జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే అయినా కూడా ఆయన చెప్పలేదు. మారుతారని మధుబాబు మన మళ్ళీ చేనేత మళ్ళీ చాలా వెయిట్ చేసినాం. నిన్నటి వరకు కూడా మేము వెయిట్ చేసినాం.
ఆయన ఎందరో దగ్గర అప్పులు చేస్తూ వారిని కూడా బెదిరించడం కూడా జరిగింది. మరి ఆయన అదేవిధంగా పార్టీని అడ్డం పెట్టుకొని కూడా వారికి కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తూ చాలా మంది దాదాపు మహిళలను కూడా ఇబ్బంది కలిగించడం కూడా జరిగింది. మరి ఈ రోజు ఆయన ఏదో పార్టీ మీద అందరి మీద అవాకులు చవాకులు పేల్చడం సరైన పద్ధతి కాదు. మరి రేపు రాబో రోజుల్లో కూడా చాలా మంది అందరూ కూడా ఎంతో మంది బాధితులు కూడా ముందుకొచ్చి వచ్చే సూచనలు కూడా చాలా మంది కనిపిస్తున్నాయి. రేపు రాబో రోజుల్లో కూడా నీకు కూడా చాలా.